Hi friends, welcome to the rays of nature. నేనైతే ఇవాళ మిరప మొలకలు నాటుతున్నాను, మీరు చూడొచ్చు. నేను నిన్ననే టౌన్ నుంచి ఒక ఇరవై ముప్పై మొలకలు తీసుకొచ్చాను. సో ఈ కట్టంతా కలిసి నాకు ఇరవై రూపాయలకి ఇచ్చారు టౌన్లో. సో వాటికైతే నేను ముందుగా గుంటలు అయితే చేసుకున్నాను నాటడానికి. మీరు చూస్తున్నారు కదా, నేనైతే ఈ నా ఈ వీటిని ఒక్కోటి ఒక్కోటి తీసుకొని నాటుకుంటూ పోతాను. సో మనం ఫస్ట్ ఇలా తీసుకొని వీటిలో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని చుట్టుగా మట్టేసేసుకుంటాం. ఆల్రెడీ ఇక్కడ వర్షం పడింది మాకు, లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. సో భూమి అయితే మెత్తగానే ఉంది, చెమ్మ చెమ్మగా ఉంది. మీరు చూడగలరు ఇక్కడ ఇదంతా మెత్తగా ఉంది భూమి. చూడండి ఎంత మట్టి, ఎంత సాయిల్, చాలా వెట్టగా ఉంది. అయినా సరే ఇప్పుడు వేస్తేనే మనకు ఇవి త్వరగా వచ్చేస్తాయి. అందుకనే నా చిన్న ప్రయత్నం, నేనైతే ఇలా నాటుకుంటున్నాను. వన్స్ భూమి ఆరిపోయిన తర్వాత, ఇదంతా డ్రై అయిన తర్వాత మనకు చూడడానికి చాలా బాగుంటుంది ఇదంతా. సో మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో ఇవి ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే నేను ఇలా నాటుకునేస్తున్నాను. మనం పెట్టిన తర్వాత, గోతులో పెట్టిన తర్వాత వీటిని గట్టిగా నొక్కాలి. స్టిఫ్గా ఉంటేనే త్వరగా ఇవి మనకు త్వరగా ఇగుర్లు అనేది వచ్చేస్తాయి అన్నమాట. సో అలాగే నేను కొన్ని వంగ మొలకలు కూడా తెచ్చుకున్నాను. ఇక్కడ చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. మనకైతే ఒక పద్నాలుగు మొలకలు అయితే ఇచ్చారు ఇరవై రూపాయలకి టౌన్లో. అవి నేను నాటుకుంటాను ఇప్పుడు. ఆల్రెడీ నేను గో సో ఆల్రెడీ నేను గోతులు తీసుకున్నాను కాబట్టి వంగ మొలకలు కూడా మనం మిరప మొలకలు పెట్టుకున్నట్టే పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసాము. మట్టి తోసేస్తే మనకు ఒక పది రోజులకంతా ఇవి చిగురించడం స్టార్ట్ అవుతాయి. సో ఆ తర్వాత టెన్ డేస్ తర్వాత మీకు ఎలా ఉంటుంది అనేది కూడా నేను చూపిస్తాను. ఇవి ప్రస్తుతానికి ఇలా పెట్టేసుకుంటున్నాను. మొలకలు తీసుకోవడమా, తీసుకున్న గోతుల్లో పెట్టేసుకోవడమే. కొంచెం ఎక్కువ తీసాను లోతు, వాటిని కొంచెం మట్టేసి కప్పుచ్చుకుందాం. సో ఇలా పెట్టేసుకుంటున్నా.
సేమ్ మేము మిరప మొలకలు ఎలా పెట్టామో ఇవి కూడా అలాగే పెట్టుకోవాలి. కొంచెం వీటి మధ్య గ్యాప్ అనేది ఎక్కువ ఇచ్చాను. సో ఎందుకంటే వంగ మొలకలు కాబట్టి ఖచ్చితంగా చాలా వెడల్పుగా వస్తాయి, అందుకోసమే. పాస్ పైనుంచి దూరం. ఇక్కడైతే మీరు చూడొచ్చు, నేను వరుసగా నాలుగు నాటుకున్నాను నాకు వీ వీలుగా ఉండేటట్టు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. సో ఒక్కొక్క దాని మధ్య నేను ఒక రెండు అడుగులు అయితే వెడల్పు అయితే ఉంచుకున్నాను. సో కాయలు కాసినప్పుడు ఏంటంటే మనకు కోసుకోవడానికి అనువుగా ఉండాలి. చెట్ల మధ్య సందు ఎక్కువ ఉంటే మనకు కోసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అసలే వంగ చెట్లలో నూ నూగు ఉంటుంది. నూగు అంటే పట్టుకోగానే దురదలు వస్తాయి. అందుకే కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు మనం ఈజీగా లోపలికి వెళ్ళి కోసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఎక్కువ స్పేస్ అయితే వదులుకున్నాను. సో అలాగే మళ్ళీ ఇంకా ఉన్న మొక్కలను అయితే నాటుకుంటున్నాను. సో ఈ రకంగా అయితే రైతులైతే వ్యవసాయం అనేది చేస్తారు. సో నాకు ఎంతో కొంత పాటు తెలుసు కాబట్టి నేను ఇటు నాటుతున్నాను. మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే కూరగాయలు బయట కొనకుండా నా చిన్న ప్రయత్నం చేస్తున్నాను మా ఇంట్లో వాడుకకి. చూద్దాం ఒక వన్ మంత్ తర్వాత ఇవి కాస్తాయా లేదా ఏంటనేది తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. మొదట ప్రయత్నించాలి కదా, ప్రయత్నించకుండా మనకు ఏది రాదు. అందుకని చెప్పి నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. పండించుకున్న కూరగాయలకి ఏమైనా మనం తోటలో పండించుకున్న కూరగాయలకి బయట మార్కెట్లో దొరికే కూరగాయలకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మనకై మన తోటలో కోసుకొని కర్రీ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. సో అనేది వేస్తూ ఉంటాను తోటలో. చిక్కుడుకాయలు, గోంగూర అనేది వేస్తాను. ఆల్రెడీ గోంగూర వేసి తీసేసాము. అందులో వర్షాలు ఎక్కువ పడడం వల్ల సరిగ్గా రాలేదు. ఇప్పుడైతే నేను ఈ వంగనార అనేది నాటుతున్నాను.
ఇక్కడంతా కలుపు మొక్కలు ఉన్నాయి, అయినా ఇక్కడ కలుపు మొక్కలు ఉన్నాయి. వీటన్నిటిని తర్వాత తీస్తాను. ప్రజెంట్ అయితే బురదగా ఉన్నందువల్ల ఈ కలుపు మొక్కలు తీయలేకపోతున్నాను. ఈ కలుపు మొక్కలు తీసిన తర్వాత ఇక్కడ చూడడానికి చాలా బాగుంటుంది. సో అవి కూడా నేను తర్వాత వచ్చే వీడియోలో అయితే చూపిస్తాను. ఇదండి, ఇలా అయితే మనం నాటుకుంటాము మిరప మొక్కలు కానీ వంగ మొక్కలు కానీ. ఇలా నాటుకుంటే మనకు చాలా బాగా వస్తాయి. ఇలాంటి అనుభవం మీకు కూడా ఉందనుకుంటున్నాను. బహుశా మీకు పొలాల్లో ఉన్నప్పుడు మీరు ఇలా సరదాగా టైం తోటలో స్పెండ్ చేసి కూరగాయల మొక్కలు నాటుకోవడం, అలాగే మీ పెరట్లో కూడా మొక్కలు నాటుకుంటూ ఉంటారు కదా. సో బహుశా అలాంటి ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఉంది అని అనుకుంటున్నాను నేను. అలాంటి అనుభవం ఉంటే ఖచ్చితంగా అయితే కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ అందరూ. సో మన ఛానల్లో అయితే ఓన్లీ నేచర్ గురించే వీడియోలు వస్తుంటాయి. అలాగే ఇంక నుంచి farming videos కూడా పెడుతూ ఉంటాను మీకోసం. సో ఇదండి మా చిన్న చిన్నపాటి వీడియో మీకోసం. అలాగే నేను కొన్ని మ్యారీగోల్డ్ అంటే బంతినారు కూడా తెచ్చుకున్నానండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు బంతినారు ఒక కట్ట వచ్చేసి మనకు ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. మినిమం ఇందులో పదిహేను నుంచి ఇరవై మొలకలు అయితే ఉన్నాయి. వీటిని అయితే నేను ఇప్పుతున్నాను చూడండి. వీళ్ళు గడ్డితో కట్టారు, గట్టిగా ఉంటాయని. ఒకసారి కౌంట్ వేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై. ఇవైతే ముప్పై మొలకలు పెట్టారండి. అవైతే ఇరవై ఉన్నాయి. మిరపనార అయితే ఇరవై పెట్టారు, అలాగే వంగనార అయితే పదిహేనే పెట్టారు. బట్ ఇవి మాత్రం మనకు ముప్పై ఇచ్చారు ట్వంటీ రూపీస్కి. సో వీటిని కూడా ఒకవైపు నాటుకుంటే చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్ వచ్చినప్పుడు. సో అవి కూడా నేను నాటుకొని తర్వాత మీకు చూపిస్తాను. ఇది బొక్కలేసేటప్పుడు